Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు వాము పులుసు అయితే తయారు చేసుకున్నానండి. వాము పులుసు అయితే తయారు చేశానండి. సుధా కిచెన్ ఛానల్లో పెట్టానండి, ఒకసారి చూడండి ఎలా చేశానో. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, ప్రతి ఒక్కరికి సీజన్ మారిందండి. దగ్గులు, జలుబులు, జ్వరాలు కూడా వస్తున్నాయండి. మనం ఎంతసేపు సాంబారే చేసుకుంటాం, రసమే చేసుకుంటాం కదండి. అలా కాకుండా ఇలాగ వాము పులుసు తయారు చేసుకొని ఇంటిల్లి పాది చేసుకొని తినండి. జలుబులు దగ్గులు అన్నీ తగ్గుతాయండి. పూర్వకాలం ఇవేనండి, ఈ పులుసులే చేసి పెట్టేవారు పెద్దవాళ్ళు. మా చిన్నప్పుడైతే మాకు ఈ పులుసులతోనే చేసి పెట్టేవారండి. అప్పుడు డాక్టర్లు కూడా లేరు. ఈ పులుసు చేస్తే దగ్గు అన్నీ పోయేవండి. ఎవరికైనా గ్యాస్ ట్రబుల్ ఉన్నా ఉంటాయి చూడండి, ఈ పులుసు తయారు చేసి ఒకసారి పెట్టండి, గ్యాస్ కూడా మటుమాయం అయిపోతుందండి. అంత హెల్దీ పులుసు అండి ఇది, వాము పులుసు. తయారు చేసుకొని తినండి. ఎలా చేశానో సుధా కిచెన్ ఛానల్లోనైతే పెట్టాను, ఒకసారి చూడండి. మీకు కింద లింక్ పెడతాను. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వీడియోతో కలుస్తాను, మంచి వంటతో మళ్ళీ కలుస్తాను. Bye bye, thank you. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.